అన్న మీ దిక్కు తీసుకుంటున్నావా?
ఏం లేదు చూసుకుంటా అని.
నీ దిక్కు తీసుకుంటున్నా.
Hi friends, welcome back to our channel.
Hi friends, welcome to our channel.
Happy Sankranti.
Kites actual ఎగిరేయకూడదు అనుకున్నాం, అందుకే మాంజా కాకుండా జస్ట్ వైట్ కలర్ ఉంటుంది చూడండి, ఆ వైట్ కలర్ దాంతో ఎగిరేసామని
పిల్లయితే
కొంచెం మాంజా, కొంచెం మాంజా అంతే.
పిల్లల ఆనందం కోసం అంతే.
ఎగిరేయండి. ఏ గొంతులకు పడతాయి. ఏ అందరూ అక్కడ పోండి.
ఒకటి ఒకటి అటు ఒకరు ఇటు ఒకరు
అరే ఇక్కడ ఉండండి, ఇక్కడ పోతుంది గాలి, ఇక్కడ ఉంది.
ఓకే
ఎక్కేయండి రా, ఎక్కేయండి, ఎక్కేయండి.
మమ్మీ
ఫస్ట్ ఒక్కరి తర్వాత ఒకటిరా.
అమ్మ, ఒకసారి ఎక్కి
ఏ అమ్మా ఈ పాటలు, అరే గొంతులకు పడతాయిరా మెల్లగా.
దూరము. Five three two one.
గాలి వస్తుందా? ఓకే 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 స్టార్ట్.
వదిలే వదిలే, దారం వదిలే.
ఎగిరింది ఎగిరిందిరా.
అరే మనం ఎన్నిసార్లు ఎగిరేసినా. అరే ఏ జీవన్ అక్కడ పోకురా,
అరే నీ అమ్మ మళ్ళీ మళ్ళీ
నేను కొంచెం దూరం ఎక్కించి పడ్డాను.
అమ్మ నాదాని అమ్మ నాదాని
లేకపోతే ఆడ ముందరకు ఎగిరి.
ఒక్క నిమిషమా, గాలి ఎటు వస్తుంది చూద్దాం.
గాలి ఇక్కడ ఉంది, అందరూ ఇక్కడనే ఎగురుతున్నాయి. జాగ్రత్త, గొంతులకు పడతాయి. ఏ జీవన్ ఇక్కడ అందరూ ఎగిరిస్తున్నారు పతంగ.
పోయినసారి మనదే ఎగిరాలి.
కండాలు మంచిగా చేసినావరా?
అలానే పుట్టలేదంట అవడంగా పతంగులు ఎగురుతున్నాడు.
ఏయ్
ఏ జాగ్రత్త రా,
ఒకటి ఎగిరింది అనుకో, అందరినీ దీన్నే కొంచెం కొద్దిసేపు ఎగిరిపిద్దాం.
చూడు ఒకసారి.
ఆగరా, ఎగిరిపించేస్తాను.
అమ్మ నా దగ్గర పియ్య ప్లీజ్.
నువ్వు నీతో నేను పెట్టుకోలేను కష్టం.
పతంగులు చింపేస్తున్నాడు.
నా దగ్గరింది, నా నువ్వే గాయబ్ చేసిన నాకే ఉన్నదిగా.
అంత కొనాకోకు. ఇగో ఇగో ఆ గోడ కాడికి పోయి, ఆ గోడ కాడికి పోయి ఇట్లా లేపుకుంటారా పో.
ఇప్పుడు వస్తుందా?
ఇదే కూడా మంచి చేసిందా లేదా?
ఇది బాగాలేదు కన్నాలు.
వేరే పతంగులు పెట్టు,
కన్నా నేను రాలేదు. డాడీకి వచ్చు. అమ్మ అరే అమ్మ సరే కొండే నేను ఏదో కొంచెం పెడతా చూడు. అమ్మ నాది ఒకసారి వెనకాల పోయి పట్టుకోవా?
పట్టుకో. ఫో వీడియో తీరా రెండిట్లది.
పట్టుకోరా జీవన్,
ఇక్కడ దగ్గర పోనీ. వాడు ఇక్కడ రారా నువ్వు కరా.
అమ్మ నాది అమ్మ అమ్మ చాంగాలు.
అరే సింపుల్గా ఎగురుతాయి. ఫస్ట్ ఆడుకో నాని, అడుగో ఎగిరిపో.
అమ్మ చూడు. అమ్మ కొత్త తీసుకోవాలా నేను? మా కొత్త తీసుకోవాలా
నాని ముందరకు ఎగిరి.
ఏయ్ అమ్మ కట్లే.
ఆగా
అరే మీవి మీవే చిక్కులు అయితే ఆగ్రా. ఏ జీవన్ సైడ్ రా.
ఏ లేరా, మళ్ళీ ఎగిరే
అన్న నాది కూడా పట్టుకోవా?
ఎగిరే.
అన్న నాది కూడా పట్టుకోవా?
ఆగ్రా ఆగ్రా.
ఆగ్రా ఆగ్రా, ఇది ఎగురుతుంది. ఆగ్రా ఆగ్రా
వద్దు వద్దు వద్దు. సరే.
ఆగ్రా ఆగ్రా,
చిన్న ఇక్కడ వెనక్కి జరు, జీవన్ ఇక్కడ రారా.
ఎగిరి ఎగిరి ఎగిరి, ఆగ్రా ఆగ్రా ఆగ్రా.
అది ఎగిరేదే లేదు, గాయ కూడా చేస్తావా?
కిందికి పడుతుంది పతంగులు. ఎందుకు వేస్తారా?
పతంగులు ఎట్లా వచ్చేస్తున్నాయి?
నేను కైట్ ఎగరేసిన.
అరే అట్లా పెడితే చినిగిపోతాయి, బరువు పెడితే.
డాడీ మళ్ళీ పైన లేచిపోతున్నాయి. మమ్మీ చెప్పినట్టే. మమ్మీ పట్టుకుని నేను అమ్మ చూడు ఒకసారి.
ఆగా, ఒక్క నిమిషం ఆగు.
ఎగ్రెస్ ఎగ్రెస్ అన్న ఈ కైట్లు చూస్తుంటే నాకు భయం అవుతుంది.
భయం అవుతుందా?
అట్లనే అవుతుంది.
ఏ ఇదేంద్రా కిందికి పడిపోతుంది మొత్తం.
చిన్ను చిన్న ఆపు.
మా చెప్పుకన్నా
ఎగిరిచే తక్కువ, అరసకం ఎక్కువ.
అని
ఆడ వదిలేసే వీడియో తీరా, నేను కనిపిస్తాను వీడియోలో మంచిగా.
అమ్మ నాకు ఖరాబ్ అయిపోయింది, బయటకు వస్తుంది చూడు.
ఏ కిందికి పడుతుంది
నన్ను తీ నన్ను అసలు లేను నేను వీడియోలా.
పట్టు పతంగి పట్టుకో. ఇక్కడి గాలి బిల్డింగ్ మౌన్ కైట్
ఆ జీవనం ఎగిరిపో,
అమ్మ నాకు ఖరాబ్ అయిపోయింది.
ఎట్లా?
ఇవి చింపేసింది.
నేను చించారే ఈ పూట.
టేప్ టేప్ లేదేమో కదా. ఏ కిందికి వేస్తున్నావురా? వేసేసిండు ఆడు కిందికి. ఎగిరి ఎగిరి ఎగిరి.
అన్న నీ అవ్వ.
ఏది ఏడు ఎగురుతుందో అర్థమైంది. దీనికి ఎగిరిపి చిన్న
చిన్న అందరు ఇదే పట్టుకోండి రా, మళ్ళా మీరు సతాయిస్తారు. పట్ ఈరా ఈరా
వద్దు వద్దురా.
అమ్మ నువ్వే భయం. అమ్మ నువ్వే ఎగిరిపోయా, నాకు భయం అవుతుంది. గాలి ఎటు పోతాను నిజంగా అట్లనే అవుతుంది.
పైనకి <laughs> ఇచ్చే వన్కి ఇచ్చేరా, ఇచ్చే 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 వన్ చిన్న
గాలి ఎగిరిపోతా. వెనక్కి పోకుండా, వెనక్కి పోనీకి లేదుగా.
అమ్మ భయం అవుతుంది.
తీసుకో.
ఏం కాదు అమ్మ ఎగిరిపోయా డాడీ.
వీడియో తిన్నా అంటే ఎగిరిపిస్తామని.
జీవన్ నాకు భయం అవుతుంది.
ఏ ఆగరా, అది జీవన్ ఆడుకోరా.
ఏ అంత కొనాకుండకరా. ఏందే పుష్ప?
జీవన్ రారా.
ఏ ఏ చిన్నో, అరే అంత కొనాకు ఎందుకు పోతున్నావు?
వస్తుందా కిందకి?
అసలు పతంగులే ఎగిరియద్దు అనుకున్నారా? నేను ఎగిరిపోయొద్దు అనుకున్నా.
అమ్మ నేను అమ్మ అమ్మ నేను ఒకసారి
జీవన్ గారికి జీవన్ గారికి
వాడు అసలు ఎగిరియలేడు.
కొత్త ఫిక్స్.
అమ్మ అక్కడనే తీద్దామంటే
అమ్మ చెప్పే అమ్మ చెప్పే
కొంచెం ఇక్కడ ఇక్కడ నుంచి
సూర్యుడు అడ్డం వస్తుంది.
అమ్మ చెప్పే.
ఏడ ఎగురు ఎందుకు ఏమైంది?
బాయ్ బాయ్. అచ్చా దుమ్మడా పండుగ.
ఆగరా ఆగరా, అంత కొనాకోకండి. ఏ అంటే ఏం చేయండి?
జీవన్ గైడ్ చేస్తే కదరా పతంగి. కాట్ చేసి వేరే వాళ్ళు కాట్ చేసిన
మనకి అయింది.
సరేలే,
కాట్ చేసేసి
మళ్ళా కొత్త మమ్మీ కొత్త తెచ్చి. అమ్మ నాది కూడా కొత్త తెచ్చి చంపేసి చరాకి చుట్టూ. అమ్మ నాది కూడా కొత్త తెచ్చి. కన్నాలు ఎవరికన్నా వస్తుంది ఎగ్గినిక.
ఆగాక
పతంగ ఎగిరించే కణాలు కూడా నేర్చుకోవాలి.
అది పట్టుకో చిన్న నన్ను పట్టుకో. అది ఎగరక ఎగరక ఎగిరినట్టుంది పతంగి పోయింది.
బ్లాక్ ధర మొత్తం పోయింది.
నయ్యా ముగ్గురు ఎగరేసి లేకపోతే నన్ను తిడుతుర్రి. నేను ఎగరేలే నేను ఎగరేలే
ఆడ చూడు, ఆడ చూడు ఎంత మంది ఎగురుస్తున్నారు. ఏ జీవంగా అరే అన్న మంచిగా ఎగురుస్తున్నాడే.
గొంతులకు పడతాయి రే మెల్లగా.
అవునా? అయ్యేటుంది అది.
వాళ్ళే గైడ్ చేసినట్టు మా పతంగి.